ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి పండుగ రోజు కలగూర వండే విధానం చూపిస్తాను. ముందుగా అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవాలి, మిక్స్డ్ వెజిటేబుల్. నేను ఆలు, చిక్కుడు, చిక్కుడు గింజలు, శనగ గింజలు, బీట్రూటు, కాకరకాయ, సోరకాయ, బీరకాయ, బఠానీ, దోసకాయ, క్యాలీఫ్లవర్, మోరంగడ్డ, జాజర్, క్యారెట్, ఈ విధంగా వివిధ రకాలైన వెజిటేబుల్స్ని కడిగి ఉంచుకున్నాను. దీంతోపాటు మెంతె కూరను కూడా కడిగి ఉంచుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు ఇవన్నీ అవసరం దీనికి. ఉల్లిపాయ ముక్క ఉల్లిపాయ ముక్కలు. ఈరోజు అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవాలి. కొద్దిగా శనగ కూరను కూడా వేసుకోవాలి. శనగ కూర కూడా నేను వేస్తున్నాను. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి కానీ గిన్నె కానీ మనకి ఏది కావాలంటే అది పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి కూరకు తగ్గ విధంగా. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా చిటపటలాడాలి. చిటపటలు ఆడటం వల్ల ఆవాలల్లో చేదుతనం ఉండదు. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్నట్టు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, నటువంటి మెంతికూర, ఇందులో పసుపు, అల్లం ఉల్లిపాయ పేస్టు వేగిన తర్వాత ముందుగానే తరిగి పెట్టుకున్నటువంటి అన్ని వెజిటేబుల్, కాకరకాయతో సహా, కాకరకాయ, చింతకాయ సహా అన్నీ వేసాము. వాటిని వేసుకొని వేయించుకోవాలి.
కాకరకాయ వల్ల చేదు రాదా?
కాకరకాయ వల్ల చేదు అనేది తెలియదు, ఆ రుచి పెరుగుతుంది. ఈరోజు ఇది ఇదే విధంగా ఉండాలి కాబట్టి కలర్ వెజిటేబుల్స్ వేసుకోవాలి.
ఈ రోజు కదా సంక్రాంతి.
అది సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు అన్ని కూరగాయలు కలిపి ఉండాలి కాబట్టి ఇదే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. కొద్దిసేపు వేగిన తర్వాత మూత పెట్టుకోవాలి, ఇప్పుడే పెట్టద్దు. ముందుగానే తెంపి పెట్టుకున్నట్టు సన్నగా ఈ విధంగా. దీన్ని శనగకూర అరిబూట్ అంటారు. ఇది చిన్న మొలకలు ఉన్నప్పుడే అమ్ముతారు, అది తెచ్చి పెట్టుకోవాలి. లేకపోతే మన అరిబూట్ దొరుకుతుందిగా, ఆకులు వేయాలి. ఇది మన ఇష్టం, కానీ వే తప్పకుండా వేస్తారు. ఇందులో దొరికితే వేయండి, లేకపోతే లేదు.
దీనిలో కూరకు తగ్గట్టుగా మీరు తినే విధంగా ఉప్పు వేసుకోవాలి. టమాటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఏ ముక్కలైనా పెద్దగానే వేసుకోవాలి. టమాటాలు వేసి కలుపుకొని మరలా మూత పెట్టి మగ్గించాలి కొద్దిసేపు. తర్వాత ఉడికిన తర్వాత ఈ విధంగా కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో పచ్చికారం వేసుకుంటే బాగుంటుంది. పెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చి పచ్చిమిరపకాయలు ఎల్లుల్లిపాయల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కూరకు తగ్గట్టుగా మనం తినే విధంగా కారాన్ని వేసుకోవాలి.
ఎండుకారం మేడం.
ఎండు కారం వాడద్దు, పచ్చికారమే బాగుంటుంది. తినలేని వాళ్ళు వేసుకోవచ్చు, కానీ పచ్చికారమే రుచి దీనికి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు దీన్ని ఉడికించుకోవాలి, పచ్చికారం వాసన పోయే వరకు. నువ్వుల పొడి వేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కలుపుకోవాలి. ఇప్పుడు సంక్రాంతి నెలలో ఎక్కువ నువ్వులను వాడతారు, ఎందుకంటే చలిగా ఉంటుంది కాబట్టి, నువ్వులు వేడి కాబట్టి నువ్వుల్ని వాడతారు. నువ్వుల బెల్లంని వాడతారు. ఉండలు కూడా నువ్వులు బెల్లం కలిపి చేస్తారు. ఎప్పుడు దోసకాయని వేసుకుంటప్పుడు పొట్టు తీయరాదు. మోరంగడ్డని కొన్ని కూరగాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే కూర ఈ విధంగా కనిపిస్తుంది. Mixed vegetable kalagura ready.